ప్రపంచ గణిత మేధావుల్లో శ్రీనివాస రామానుజన్ ప్రముఖులని, మానవ మనుగడకు ఆయన చేసిన సేవలు అమోఘమని Jagtial మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ అన్నారు. Jagtial పట్టణంలోని గౌతమ ఉన్నత పాఠశాలలో జాతీయ గణిత దినోత్సవం, రామానుజన్ జయంతిని పురస్కరించుకుని విద్యార్థులు తయారు చేసిన గణిత శాస్త్ర నమూనాలను ఆమె పరిశీలించారు. ఉత్తమంగా తయారు చేసిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి శ్రీనివాస రామానుజన్ను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. విద్యార్థులు చిన్నప్పటి నుంచే గణిత శాస్త్రంపై ఆసక్తి పెంచుకోవాలని, ప్రపంచం గర్వించదగ్గ మహామేధావి శ్రీనివాస రామానుజన్ అని, మానవ మనుగడ గణిత శాస్త్రంపై ఆధారపడి ఉందని ఆమె పేర్కొన్నారు. కార్యక్రమంలో ward councillor Renuka Mogili, correspondent Kailasam, Annapurna, ఉపాధ్యాయులు, పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
I wish a happy Mathematics Day. So why we are celebrating this day? First of all, I explain about the special of this day. So our great Indian mathematician Ramanujan birthday. So he born 1887 December 22 in Erode, Tamil Nadu during British government. So he childhood, he did miracles in mathematics. He wrote number of theories and formulas, but on the time not available papers. So that's why he wrote some rough papers. So those are printed Royal of Society, and that book is Ramanujan Prayer of book. That is on that book almost 140 theories are there. So that is the speciality of Ramanujan.
It gives me an immense pleasure to be all of us celebrating this Mathematics Day. First of all, I wholeheartedly extend my thanks to all of my staff members and more particularly to the mathematics teachers on this auspicious day of Mr. Ramanujan birthday. Dear friends, you know very well about this Ramanujan Garu, how he invented, how he discovered so many projects and principles, theorems, and so on. Usually, every year we are celebrating the birthday of Mr. Ramanujan. However, this year we are celebrating with a change of this function because our stalwarts, our students, they stood and they achieved their goal by winning the CM Cup Participating and selected for the state tournaments. In this occasion, I am very proud to say that the God has blessed them. So, however, you people are enjoyed a lot by seeing these mathematics charts, experiments, exhibits, and so on. I am very thankful to our municipal chairperson Garu by extending our wholehearted and spending lot of time with us, and I hope definitely she will bless our students and our institution.
First of all, happy Mathematics Day. ఈరోజు గౌతమ్ స్కూల్తో నాకు 30 సంవత్సరాల అనుబంధం అయితే ఉంది. పిల్లలకు ముఖ్యంగా నేను ఏం చెప్తున్నా అంటే, ఇప్పటికి 40 సంవత్సరాలు అయింది స్కూల్ పెట్టి. కైలాసం సార్ పెద్ద మేడం అంటారు, మేడం పేరు కంటే ఎక్కువ పెద్ద మేడం అంటే తెలుసు అందరికీ. మేడం ఎంత పట్టుదలతో ఈ గౌతమి స్కూల్ను ఎంత డెవలప్ చేశారంటే, నాకు తెలిసి Jagtial జిల్లా హెడ్ క్వార్టర్, ఇప్పుడు మన జిల్లా అయింది కనుక, గతంలో కరీంనగర్ డిస్టిక్లో మనం ఉంటిమి. ఇప్పుడు ఈ Jagtial జిల్లా హెడ్ క్వార్టర్లో గౌతమ స్కూల్ గోవిందపల్లె అంటే తెలియని గ్రామం లేదు. ఇలా చదవని పిల్లలు లేరు, ఏ ఊరు పిల్లలు కూడా ఇలా చదవలేదనే పిల్లలు అయితే లేరు. ఇది ఏమైందంటే మనము ఎంతోమంది పిల్లలు ఈ సీఎం కప్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఒక not only study, పిల్లలకి గేమ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఒక్కొక్క టాలెంట్లో ఒక్కొక్కరికి ఏ టాలెంట్ ఉందని చెప్పేసి అని ప్రతిభ బయట తీయడానికి మాత్రము గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు మంచి ఒక పిల్లలకు అవకాశం ఇచ్చారు. అందులో గౌతమి స్కూల్ నుంచి నలుగురు సెలెక్ట్ కావడం చాలా సంతోషకరం. మీరందరు పిల్లలు వారికి సపోర్ట్లతో మంచి ఎంకరేజ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇప్పుడు మిమ్మల్ని గవర్నమెంటే ఎంకరేజ్ చేసి తీసుకుపోయి మిమ్మల్ని ఈరోజు స్టేట్ లెవెల్ ఆడిపిస్తుందంటే నిజంగా గవర్నమెంట్ కూడా మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సీఎం గారికి కూడా.
రామానుజ గారి బర్త్డే సందర్భంగా మరి ఈరోజు ఒక గొప్ప రోజు మనం దేశవ్యాప్తంగా ఈ రోజు ఎంత గొప్పదంటే మీలో ఉన్న ఒక ప్రతిభను, ఒక టాలెంట్ని బయటకు తీసుకొచ్చి మీరందరూ షో చేయడం జరిగింది. చాలామంది పిల్లలు third class, second class, 10th class లోపల వరకు కూడా పిల్లలు ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరు ఒక మ్యాథమెటిక్స్కి ఎట్లుంటుంది దాని రూట్స్ చూపిస్తుంటే మాకు ఆ రోజులు గుర్తొస్తున్నాయి, మేము చదువుకున్న రోజులు మాకు గుర్తొచ్చినాయి సడన్గా. సో ఇట్లాగే మీరందరూ మీ టాలెంట్ని బయటకు తీయాలి, మీరందరూ ముందుకెళ్ళాలి. గౌతమ్ హై స్కూల్లో ఒక ప్రత్యేకత ఉంది. నేను ఆ రోజు విద్యానగర్ బ్రాంచ్కి వెళ్ళి ఆ రోజు ఓపెనింగ్ రోజున కూడా ఒకటే చూసిన. మెయిన్ థింగ్ ఏంటంటే స్కూల్లో అత్యంత గొప్ప విషయం లైబ్రరీ.
చాలా గొప్ప లైబ్రరీ ఉంది, అందులో వేదాలు ఉన్నాయి, వేదాలు. సో ఒక మనిషికి చిన్నప్పటి నుంచి ఒక మొక్క నాటినప్పటి నుంచి వెళ్ళి పెద్ద పెరిగేంత వరకు ఆ మొక్కకి ఏదైతే అవసరమో ప్రతి ఒక్కటి మీ దగ్గర మీ స్కూల్లో ఉన్నాయి. కాబట్టి గౌరవ కైలాసం గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకనంటే పిల్లలకు ఒక మంచి ఒక సంస్కారం నేర్పించడం అనేది ఒక తల్లిదండ్రుల వల్లనే కాదు, స్కూల్లో కూడా జరగడం జరుగుతుంది. కాబట్టి మరి ఒక లైబ్రరీలో మంచి వేదాలు ఉన్నాయి, మంచి భగవద్గీత ఉంది. మీరందరూ అవన్నీ చదువుకొని రేపు పొద్దున చదువుతో పాటు ఈ టాలెంట్తో పాటు మీరు మంచి సంస్కారం నేర్చుకున్న రోజునాడే ఈ ప్రపంచంలో మీరు ఎక్కడున్నా కూడా ఒక మంచి స్థాయిలో ఉండగలుగుతారు. ఎందుకంటే ఈ స్కూల్ నుంచి ఇప్పుడు ఇందాక నేను చెప్పారు చాలా దీని పునాది బాగా గొప్పది గట్టిది అని చెప్పేసి, మరి స్కూల్ నుంచి ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు కూడా వెళ్ళుండొచ్చు. ఇప్పుడున్న ఈ స్టేజ్లో సైంటిస్టులు కూడా ఎంతోమంది. రేపు పొద్దున మీరందరూ కూడా ఇదే స్కూల్కి ఒక చీఫ్ గెస్ట్గా వచ్చి మీరందరూ ఒక పెద్ద స్టేజ్లో ఉండి మళ్ళీ ఇదే స్కూల్కి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరందరూ ఈ ప్రతిభ, ఎందుకంటే ఈ స్కూల్కు ఉన్న ఒక మంచి లక్షణాలు ఇదే. ఈ రోజు ఏ ఒక్క స్టూడెంట్ కూడా ఖాళీగా లేరు. పక్క వాళ్ళు చేసిరు కదా మనం ఆ షో చూద్దామని చెప్పేసి ఎవరూ లేరు. ప్రతి ఒక్కరి టాలెంట్ ఈరోజు చూపించారు. ప్రతి ఒక్కరు కూడా ఖాళీగా ఈరోజు లేరు, ఎవరు కూడా సైలెంట్గా లేరు. ప్రతి ఒక్కరు అంత చిన్న పిల్లలు second, third class, fifth class వాళ్ళు కూడా వాళ్ళ ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేయడంలో చాలా గొప్పగా మాకు షో ఆఫ్ చేసిర్రు. ఎవ్రీ వన్ ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేసిర్రు అంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, ఆల్రెడీ చేసిర్రు అని చెప్పేసి అంతగా మంచి ఎక్స్ప్లెయిన్ చేసిర్రు. సో ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి చూపించడం ఎంత ఇంపార్టెంటో ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్. మనం ప్రెజెంటేషన్ నోటి ద్వారా కూడా వస్తుంది, ఎందుకంటే ప్రెజెంటేషన్ ఓన్లీ బుక్ ద్వారానే కాదు, మనం చెప్పడం ద్వారాలోనే మనకు 100కి 100 మార్క్స్ పడతాయి. మనం ఒక ఆన్సర్ రాసినప్పుడు మనకు 100 మార్క్స్ పడవు, ఆ రైటింగ్ మంచిగా ఉన్నప్పుడే మనకు 100 మార్క్స్ పడతాయి. సో మీరు చెప్పడం కూడా అంతే. అందుకనే మీరందరి టాలెంట్ని ఎవ్రీ టైం ఎప్పుడు చూపిస్తుండాలి. కైలాసం గారు ఒక ఏదో చైర్పర్సన్గా ఇక్కడ ఉండడం లేదు, మిమ్మల్ని వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ మన్మలు మన్మరాళ్ళు లాగా మిమ్మల్ని ట్రీట్ చేస్తున్నారు. కాబట్టి సో మీరందరు కూడా ఆయనకి ఇవ్వాల్సిన గొప్ప బహుమతి ఏముంటుంది, మీరు బాగా చదువుకొని మంచిగా సంస్కారంతో పైకి రావాలి. ఎవరు దయచేసి ఎక్కడికి వెళ్ళినా ఒక విషయం అయితే పక్కా చెప్తాను నేను, ఎవరు ప్లీజ్ దయచేసి ఫోన్లు మాత్రం యూజ్ చేయొద్దు అని చెప్పేసి. ఎందుకంటే ఫోన్స్ యూజ్ చేస్తే బ్యాడ్ టెక్నాలజీ మీరు నేర్చుకోగలుగుతారు. ఎందుకంటే అలా మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే ఉంది. ఈ రోజుల్లో ఉన్న పిల్లలు మంచి కంటే చెడుకి ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు. కాబట్టి ప్లీజ్ దయచేసి సెల్ ఫోన్ తల్లిదండ్రులు కూడా ఒకటే చెప్తున్నాను నేను, ఎవరు కూడా పిల్లలకి సెల్ ఫోన్లు ఇవ్వద్దు. ఎందుకంటే కరోనా వచ్చినప్పటి నుంచే సెల్ ఫోన్, కానీ అంతకుముందు ఎవరికి సెల్ ఫోన్స్ తెలియదు పిల్లలకి. సో ఎవరు కూడా సెల్ ఫోన్ని ఎంత తక్కువ యూజ్ చేస్తే మీ టాలెంట్ని ఇంకా ఎక్కువ అర్థం చేయించుకోవచ్చు. ఇప్పుడు మీరు మన కైలాసం గారు లైబ్రరీ అక్కడ మెయింటైన్ చేస్తున్నారు, ఇక్కడ కూడా మేబీ షో మెయింటైన్ చేస్తున్నారు అని అనుకుంటున్నాను. సో డెఫినెట్గా మీకు వీలైనంత టైం లైబ్రరీలో బుక్స్ చదవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానివల్ల మీ మానసిక బ్రెయిన్ ఏదైతే ఉందో మంచిగా ఉంటుంది, మీరు బాగుంటారని చెప్పేసి, ఎటు చెడు అలవాట్లు రాకుండా, చెడు ఆలోచనలు రాకుండా మీరందరూ మంచిగా ఉంటారు. తల్లిదండ్రులు ఎట్లా గౌరవించాలనేది మీకు తెలుస్తుంది, అండ్ మన పెద్దవాళ్ళని ఎట్లా గౌరవించాలనేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అండ్ ఇక్కడికి నన్ను ఆహ్వానించిన కైలాసం అండ్ అన్నపూర్ణ గారికి తల్లిదండ్రులాగా నన్ను ఇక్కడికి తీసుకొచ్చి ప్రతిసారి మీరు రావాలి ఒక బిడ్డలాగా అని చెప్పేసి చెప్తున్న ప్రతిసారి ఎంతో సంతోషంగా ఉంటుంది. అట్లాగే మరి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన వాళ్ళిద్దరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఎంతగానో ఫస్ట్ నుంచి ఎంకరేజ్ చేస్తున్న మా స్టాఫ్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు ప్రతిభను చూపించడానికి ఇప్పుడు వీళ్ళందరూ స్టాఫ్ కానీ కైలాసం అన్నపూర్ణ గారు కానీ ముందున్నారు. అట్లాగే రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కూడా పిల్లల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మరి ఇలాంటి ఒక సీఎం కప్ అని చెప్పేసి ప్రతి ఒక్క డిస్టిక్లో పెట్టి మరి సీఎం కప్ అనేది ఇప్పటికి 6 రోజుల నుంచి నిర్వహించడం జరుగుతుంది. మీ అందరి టాలెంట్ని బయటకు తీస్తున్న ముఖ్యమంత్రి గారు కూడా, అట్లాగే ఉన్న భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారు కూడా, మిగతా మంత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గవర్నమెంట్కు ఎట్లా పిల్లల భవిష్యత్తు ముందుకు పెట్టుకొని ముందుకెళ్తున్న ప్రభుత్వంకి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ధన్యవాదాలు రేవంత్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.